హాయ్ అండి, ఈ వీడియోలో కనిపిస్తున్న బుట్టలను అయితే నేనే చేశాను. చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ బుట్టకైతే ఒక 4 లైన్స్ ముత్యాల చైన్ని చుట్టూ పెట్టేసేసి పక్కన పెట్టేశాను అనమాట. నాకు తర్వాత దానిపైన సూటబుల్ కుందన్స్ సరిపోలే, నా దగ్గర లేవన్నమాట. తర్వాత రీసెంట్గా నేను ఇవి కొనుక్కొచ్చుకున్నాను అనమాట. ముత్యాలవి స్టోన్స్ లాంటివి 3 mm 4 mm అంటారు కదా, అలాగా ముత్యాలు ఉన్నాయండి. దాన్ని కొనుక్కొచ్చుకుని ఇది ఈ రూపుని పైన పెట్టేశాను అనమాట. ఇది లక్ష్మీదేవి లేదండి, దీని మీద ఏదో సంథింగ్ ఏదో ఇచ్చేసాడు. సో దాన్ని పైన హుక్ లాగా పెట్టేసేసి దాని మీద ఈ ముత్యాలు అంటించేసేసి వెనకాల హుక్ అంటించేసాను. చాలా ఈజీగా చేసేసాను అనమాట. ఇదైతే ముత్యాల చైను నేను మీషోలో ఆర్డర్ పెట్టినప్పుడు ఈ రెండు బుట్టలకే ఎంత అయితే ఉందో అంత ఇచ్చారనమాట. ఇవి కూడా అందులోనే వచ్చిన మెటీరియల్. కింద లోపల ఏమో ఒక సిల్వర్ బాల్ పెట్టేశాను అనమాట. చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, యూస్ఫుల్గా ఉంటుంది మీకు. ఈ ఫస్ట్ బుట్ట చేయడానికైతే ఈ కుందన్స్ స్టోన్స్ ఏ సూటబుల్ అని అన్నీ చెక్ చేసి చెక్ చేసి చేశాను అనమాట. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. బట్ ఇలా ఇదైతే బాగా వచ్చిందని చెప్పేసేసి ఇంకా స్టార్ట్ పెట్టేశాను అనమాట. ఫస్ట్ ఇదైతే ట్రయల్ వేసాను, బాగా వచ్చింది. ఇంకా అందుకని చెప్పి ఇది మీకు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఈ స్టోన్ లైన్ చైన్ అయితే 4 లైన్స్ సరిపోయిందండి బుట్టకి. మొత్తము కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు B7000 gum మాత్రమే అంటించుకోండి. నేను అదైతేనే సజెస్ట్ చేస్తాను. ఫెవికాల్ అంటించుకోవచ్చు, బట్ అది కదిలిపోతూ ఉంటుంది అనమాట. ఇది క్విక్గా అంటుకుపోతుంది, చాలా క్విక్గా అంటుకుపోతుంది. ఒక 2-3 మినిట్స్లో మీకు డ్రై అయిపోతుంది అనమాట. ఈ విధంగా 1 లైన్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ వరకు కట్ చేసేసుకోవాలి. తర్వాత సెకండ్ లైన్, థర్డ్ లైన్ అలాగా మొత్తం లైన్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఫోర్త్ లైన్కి వచ్చేసరికి కొంచెం రౌండ్గా ఉంటుంది, అయినా పర్వాలేదు. ఈ గమ్ అప్లై చేసేసి అంటించేసేసుకోవచ్చు. దీని తర్వాత నేను ఈ కుందన్స్లోనే ముత్యాల కుందన్స్ అంటించాను అనమాట.
ఇక్కడ ఈ లైన్ కూడా అంటించడం కంప్లీట్ అయిపోతే మీకు అర్థమవుతుంది. 4 లైన్స్ అంటించానండి. ఇంకా థ్రెడ్ ర్యాపింగ్ చేసిన వేస్ట్ అనిపించింది, ఇవి మొత్తం ఫిల్గా ఉన్నాయి కదా అనిపించింది. సో అందుకని నేను థ్రెడ్ ర్యాపింగ్ ఏం చేయలేదు. ఈ విధంగా రౌండ్ అయినాక ఎక్సెస్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్యాప్లో నేను అంతకుముందు ఫస్ట్ క్లిప్పింగ్లో చూపించినప్పుడు వైట్ స్టోన్స్ లాంటివి అంటించాను, బట్ అవి not suitable అనిపించింది, అంత బాగా అనిపించలేదు. తర్వాత ఇప్పుడు నేను ముత్యాలు ఆ స్టోన్స్ టైప్లోనే ముత్యాలు ఉన్నాయన్నమాట, అవి తెచ్చాను. అవి బాగా సూట్ అయినాయి అనమాట. ఇంకా ముత్యాల బుట్టలు అనేది ప్రతిదీ ముత్యంతో చేసినట్టు అనిపించింది అనమాట. ఇక్కడ ఈ వీడియోలో కనిపించే ఇవి 2 లైన్స్ అంటించాను అనమాట. వీటిపైన కొంచెం పెద్ద అయినాను బాగున్నాయి. దీని తర్వాత నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి earrings raw material set అని చెప్పేసి. ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్ ఉంటాయి. అందులో వచ్చిన బుట్టలే ఈ 3 సెట్స్ ఇచ్చారు. ఇప్పుడు సేమ్ సరిపోయింది. ఇది ఆరేలోపు పైన రూపు మీద వర్క్ చూపిస్తున్నాను. ఇది మీద దగ్గరకు చూసినట్టయితే ఇది లక్ష్మీదేవి ఏమీ లేదండి, వేరేది ఏదో డిజైన్ స్టాంప్ అయినట్టుంది. సో దీని వెనకాలైతే ఈ హుక్, ఇయర్ హుక్ పెట్టేసేసి ఇప్పుడు ఫ్రంట్ వైపు వచ్చేసేసి పెద్ద ముత్యం ఒకటి పెట్టాను మధ్యలో, ఇంకా చుట్టూతో ఈ చిన్న ముత్యాలు అవన్నీ పెట్టేశాను అనమాట. ఇది ఈ రూపు ప్లేస్లో షీట్ లాంటిది ఏమన్నా పెట్టుకోవచ్చు, బట్ ఈ రూప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది రౌండ్ అని చెప్పి నేను రూపు మీద అంటించేసాను. సో దీని మీద లక్ష్మీ కాసు కూడా కాదు, వేరేదేదో డిజైన్ ఉంది కదా, సరే సూట్ అయిపోతుందని చెప్పి 2 అయితే తీసుకొని దాని మీద ఇలా డిజైన్ చేస్తాను అనమాట. ఇది కొంచెం అదా ఈట అనుకుంటూ మనం చేసుకుంటూ కొంచెం సెట్ చేసుకునే పాటికి టైం పడుతుంది ఫస్ట్ది అయితే. ఇంకా రెండోదంటే ఫస్ట్ దాన్ని బట్టి చేసేస్తాం కాబట్టి బాగానే అయిపోతుంది. ఇక్కడ నేను ఈ జత బుట్టలు అలానే చేశాను అనమాట. ఇవి కూడా దాంట్లోనే వచ్చినాయండి. ఇప్పుడు సిల్వర్ బాల్ ఒకటి తీసుకొని దానికి ఇదే విధంగా పెట్టేసేసి ఇలా హ్యాంగింగ్, ఇక్కడ ఈ బాలు కదలకుండా ఉండటానికి కూడా ఈ లోపల ఇలా గమ్ పెట్టేశాను అనమాట. ఈ బుట్టకు కూడా అలానే పెట్టాను, మీకు కావాల్సి వస్తే చూడొచ్చు. ఇదిగోండి ఈ విధంగా కనిపిస్తుంది కదా, సో అది కదలదనమాట. ఇప్పుడు ఇది కొంచెం డ్రై అయ్యే వరకు పట్టుకొని ఇంకొక ముత్యం ఉంటుంది కదా, నేను మధ్యలో పెట్టాను పైన రూప్ మీద, ఆ ముత్యానికి హోల్ ఉంది, అది పెట్టేసేసి ఈ హుక్ని కొక్కెం కింద ఇలాగా వంచేయాలన్నమాట. ఇలా వంచేసేసిన తర్వాత ఈ రూపికి ఆల్రెడీ కొక్కె ఉంటుంది కదా, దాన్ని దీనికి అడ్జస్ట్ చేసేసాను అంతేను, అంతకు మించి ఏం చేయలేదండి. చూడటానికి చాలా ఈజీగానే అనిపించిన నాకు ఇదంతా క్రియేట్ చేయడానికి మటుకు ఒక హాఫ్ అన్ అవర్ దాకా టైం పట్టింది. ఎందుకంటే ఇది పక్కన పెట్టేసేసిన బుట్ట అనమాట. నా దగ్గర అంత మెటీరియల్ సరిపడా మెటీరియల్ లేదని చెప్పేసి ఒక 6 మంత్స్ పైనే పక్కన పెట్టేశాను. బట్ కంప్లీట్ ఫినిషింగ్ అయిన తర్వాత అయితే ఎంత బాగున్నాయి అంటే పెట్టుకుంటే కూడా చాలా బాగున్నాయి. వీటి సూటబుల్గా శారీ కట్టుకొని శారీ మీద అయితే చాలా బాగుంటుంది, పట్టు చీరల మీద కూడా వేసుకోవచ్చు. చూడండి నా అందానికి హద్దులే లేవన్నమాట, ఎందుకంటే పక్కన పెట్టేసిన బుట్టలను ఇంత అందంగా రెడీ చేశాను కదా, అందుకని. వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.